గౌరవ ముఖ్యమంత్రి సార్ గారికి, అలాగే మన Seethakka గారికి, పెద్దలందరికీ, స్టేజ్ పైన ఉన్న పెద్దలందరికీ నా సందరికీ రామ్ రామ్. నా నా పేరు ఆత్రం సుశీల సార్. నా గ్రామం పేరు బాబేరా, బోత్ మండల్ సార్. నేను ఆదివాసీ గిరిజన గోండ్ మహిళ సార్ నేను. అలాగే నా పేరు సుశీల, బోత్ మండల్. తర్వాత మా సంఘం పేరు సార్ జంగుబాయి సంఘం, వివో పేరు గణపతి సార్. అందులో నేను రెండు వేల ఐదులో నేను సంఘంలో జాయిన్ అయినా సార్. రెండు వేల ఐదులో జాయిన్ అయినా జాయిన్ అయిన తర్వాత సబ్ద్రియాలు కానీ సిఆర్పికి చేసిన సార్. సిఆర్పి చేసిన తర్వాత రెండు వేల పద్ ఎనిమిదిలో సార్ గ్రూప్ లీడర్ అయినా సార్. రెండు వేల ఎనిమిదిలోనే వివో లీడర్ అయినా సార్. రెండు వేల ఎనిమిదిలోనే మండల్ లీడర్ అయినా సార్. తర్వాత నేను ప్రతి విలేజ్లకు, ప్రతి సంఘాలకు, నలభై రెండు సంఘాలకు, వివోలకు నేను మోటివేషన్ చేసి మన విలేజ్ కాకుండా, గ్రామాలు కాకుండా, మండలాలు కాకుండా, జిల్లాలు కాకుండా నేను పనిచేశాను సార్. మా పేద కుటుంబం సార్, మాది పేద కుటుంబం నుంచి వచ్చిన నేను సుశీలని సార్. అయితే అలాగే నేను ఎట్లా చేయాలా మా మహిళలకు అని, ఏ విధంగా ఉపాధి కల్పించాలా, వీళ్ళకు రుణం తీ తీసుకుంటే ఎట్లా ఉంటుంది, తీసుకోకపోతే ఎట్లుంటుంది, వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది సార్. అలాగే నేను రెండు వేల ఐదులోనే జాయిన్ అయిన తర్వాత పదివేల రూపాయలు రుణం తీసుకున్నా సార్. పదివేల రూపాయలు రుణం తీసుకున్న ఐదు వేల రూపాయలు తీసుకొని పెట్టుబడి చేనులోకి పెట్టిన సార్. మా సారు వ్యవసాయం చేస్తున్నారు సార్, మా భర్త. సౌకర్య దగ్గర పోతే ఇన్ని అప్పులు అవుతాయి, సౌకర్య దగ్గర పోతే వచ్చిన డబ్బులు సుఖ కొన్ని డబ్బులు సుఖ మిగిలాయి వాళ్ళకే పోతాయని నేను సంఘంలో చేరుకుంటా. సంఘంలో చే చేరిన తర్వాత నేను మన పొదుపుకు మన అప్పులు డబ్బులు తీసుకొని మన వ్యవసాయానికి పెడతామని మా భర్తకు చెప్పేసి నేను వ్యవసాయంలో పెట్టిన సార్. తర్వాత అదే పదివేల అప్పు ముట్టిన తర్వాత ఇరవై వేల అప్పు తీసుకొని ఎడ్లు తీసుకున్నాం సార్. ఇరవై వేల తర్వాత యాభై వేలు తీసుకున్నా సార్. యాభై వేలు తీసుకున్న గిర్ని తీసుకున్నా సార్. గిర్ని తీసుకున్న కిరాణా షాప్ వేసిన సార్. తర్వాత లక్ష తీసుకున్నా సార్. లక్ష తీసుకొని మన సేనులో చుట్టూ అది సోలార్ పెట్టినాం సార్, అడవిలో సేను ఉంది. తర్వాత బా ఆవులు తీసుకున్నాం సార్, మేకలు తీసుకున్నాం సార్. అలాగే రెండు ఎకరా పొలం ఉంది సార్. ఆ పొలంలో మా సార్ పని చేసి మా సార్కు నేను పని కల్పించిన సార్. నేను పేదల నుంచి వచ్చిన సార్. ఇలాగే నేను నాలాగా వందల మంది కావాలని నేను కోరుకుంటున్నా సార్. మహిళలంటే ఏంటిది ఈ ముందుకు రావడం సార్.
ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు బాబులు సార్.
ఏం చదువుకుంటారు?
Degree final year sir, చిన్నోడు టెన్త్ క్లాస్ సార్.
చిన్నోడు టెన్త్, పెద్దోడు డిగ్రీ.
సార్ అవు సార్, ఇప్పుడు చదువుకుంటున్నారు సార్, ఇద్దరు చదువుకుంటున్నారు సార్.
మరి బాగా చదివించుకుంటున్నావా?
మా సార్ వ్యవసాయం చేస్తున్నారు సార్, మా భర్త.
అదే ఇంట ఇంటాయనకు పని కల్పించినవు బాగానే ఉన్నది, కానీ కొడుకులను కూడా బాగా చదివించి ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యేటట్టు బాగా చదివి చదువు మీద బాగా దృష్టి పెట్టు, సరేనా?
తప్పకుండా సార్, తప్పకుండా సార్, తప్పకుండా సార్.
మీ పిల్లలు బాగా చదువుకున్నప్పుడే మీ జాతి కానీ మీ గూడాలు కానీ బాగుపడతాయి, మీ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది.
Thank you sir.
బాగా చదివించు.
Sir okay sir,
చదువుకోవడానికి అవసరమైన సహకారం ఏం కావాలన్నా ఈ ప్రభుత్వం ఇస్తుంది, సరేనా?
thank you sir.
మంచి తల్లి. ఓకే ఓకే,
ఈరోజు సార్ ఒక్క విషయం సార్, ఈరోజు ఇట్లా ఉన్నామంటే సార్ మేము మహిళలు, ఈరోజు మన మహిళలు గుర్తించి మన గౌరవ ముఖ్యమంత్రి సార్ గారు మమ్మల్ని గుర్తించి మొట్టమొదటిసారిగా మన కేస్లాపూర్కు దర్శనం చేసి మన మహిళలతోని మాట్లాడడం చాలా గౌరవంగా ఉంది సార్. అలాగే నేను ఈరోజు మేము ప ఒక చిన్న ఉపాధి సంఘం నుంచి ఉపాధి దొరికిందని ఐటీడీఏలో కోఆర్డినేటర్గా చేస్తున్నా సార్. పదివేల రూపాయలతోటి నేను ఆనాటి ప్రభుత్వం ఉన్నప్పుడు పదివేల రూపాయలు ఒక రూపాయి మిగిలిపోతుండే సార్. ఈనాటి ప్రభుత్వం వచ్చిందైతే ఆరు వేల రూపాయలు నా చేతిలో మిగులుతున్నాయి సార్. కేవలం మా ముఖ్యమంత్రి చేసిన సహాయం ఇది. మొట్టమొదటిసారి మన మహిళలకు గుర్తించి ఒక గుర్తింపు ఇచ్చిండో సార్ మా ముఖ్యమంత్రి సార్ గారికి. ప్రత్యేకంగా మా మహిళలు, మా telangana మహిళలందరికీ, మా ఇక్కడ ఉన్న మహిళలందరికీ, పెద్దలకి నా యొక్క ధన్యవాదాలు సార్. రాం రాం.
మంచిదమ్మా, ధన్యవాదాలు తల్లి.
మీరు చెప్పేది ఫ్రీ బస్ గురించి చెప్పలేను చివరికి. ఆ ఆరు వేలు ఎట్లా మిగిలినాయి అనేది,
సార్.
ఆ నాలుగు వేలు.